తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కష్టపడకూడదు, కానీ డబ్బులు కావాలి. అందుకు యువత ఎంచుకుంటున్న మార్గం దొంగతనాలు. జలసాలకు అలవాటు పడిన చాలామంది యువకులు అడ్డదారులు తొక్కుతున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి నేరాల బాట పడుతున్నారు. చైన్ స్నాచింగ్ చేస్తూ చెలరేగిపోతున్నారు. మహిళల మెడలో నగలు కనిపిస్తే చాలు క్షణాల్లో కొట్టేసి ఎస్కేప్ అవుతున్నారు. ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఈ చైన్ స్నాచర్ల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. తాజాగా శ్రీకాకుళం జిల్లాలో రెచ్చిపోయారు కొంతమంది చైన్ స్నాచర్స్. కాశీబుగ్గ పట్టణంలోని రోటరీ నగర్లోని పాన్ షాప్ నడుపుతున్న మహిళ ప్రతిరోజులాగే దుకాణం ఓపెన్ చేయగానే సిగరెట్ అడిగి మహిళ మెడలో పుస్తెల తాడును తెంపుకుపోయాడు. కాస్త ముందుకు పరుగులు తీసి అప్పటికే అక్కడ బైక్తో వెయిట్ చేస్తున్న మరో వ్యక్తితో కలిసి పరారయ్యాడు. దీంతో మహిళ దొంగ దొంగ అంటూ అరిచి వెనక్కు పరుగులు తీసినా ఫలితం లేకుండా పోయింది. దొంగలు దొరకలేదు.
అతను వచ్చారు, ఇలాగా వచ్చి సిగరెట్ అడిగారు. సిగరెట్ ఇచ్చాను, అగ్గిపెట్టి ఇచ్చాను, ముట్టించారు. ముట్టించిన తర్వాత ఇంకా అగ్గిపుల్లలు కొద్దిగా ఇయ్యు అనుకుని అన్నారు. అగ్గిపుల్లలు ఇచ్చిన తర్వాత ఇలా సత్తు పుస్తుల తాడు ఇలా లాగేశారు. లాగేసి నేను పుస్తుల తాడు పట్టుకున్నాను. ఆ తాడు లాగేసి వెళ్ళిపోయాడు. దొంగ దొంగ అనుకున్నా ఇంకొకడు అక్కడ బండిలో స్టార్ట్లో ఉండదు, అతని బండికి వెళ్ళిపోయారు. 7:30 అవుతుంది కదా, అప్పుడే తీసాను, ఇంక దీపం మీద పెట్టలేదు.
చైన్ స్నాచింగ్పై ఫిర్యాదు అందుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. దగ్గరలోని సీసీ కెమెరాలను కూడా పరిశీలించారు. గత కొద్ది నెలల తర్వాత మళ్లీ చైన్ స్నాచర్లు పలాస ప్రాంతంలో ఉన్నట్టు సమాచారం రావడంతో ప్రత్యేక పోలీస్ టీమ్స్తో నిఘా పెట్టామన్న సిఐ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనుమానిత వ్యక్తులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
మనకి కాశీబుగ్గ టౌన్ పరిసర ప్రాంతాల్లోనే ఎక్కువగా స్నాచింగ్లు కానీ ఇంకేమైనా దొంగతనాలు జరుగుతున్నటువంటి సందర్భంలో వస్తున్నాయి కనుక ఎక్కువగా సింగిల్గా ఎవరైతే ఉంటారో లేడీస్ వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళ దగ్గర మెడలో ఏదైనా సరే బంగారు వస్తువులు ఉన్నా సరే లాక్కొని వెళ్ళిపోవడము ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే తెలియని వ్యక్తులు వచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు మన ఏరియాలోకి వచ్చినా సరే మాకు పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మెట్ల మేము వాళ్ళని తీసుకురావడం వెరిఫై చేయడం జరుగుతుంది. టెంపుల్స్ అవి వెళ్తుంటారు, కార్తీక మాసము లేదంటే ఏదైనా పండగ సందర్భంగా టెంపుల్స్కి వెళ్తుంటారు. ఆ టైంలో కూడా చీకటి పడుతున్న వేళ కానీ లేదంటే ఎర్లీ అవర్స్ పువ్వుల ఏరియా టైంలో కానీ కొద్దిగా అన్నోన్ పర్సన్స్ని కొద్దిగా ఐడెంటిఫై చేసుకోండి. కొద్దిగా మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా పోలీస్ తరఫున తెలియజేస్తున్నాను.
గత కొంతకాలంగా శ్రీకాకుళం జిల్లాలో చైన్ స్నాచింగ్లు భయపెడుతున్నాయి. గత నెలలో ఒడిశాకు చెందిన ఓ ముఠా మహిళలను లక్ష్యంగా చేసుకుని వరుస చోరీలకు పాల్పడింది. మహిళలే కాదు, బైక్పై నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తులపై బంగారు గొలుసులను కూడా లాక్కొని వెళ్లేవారు. చోరీ చేసిన ఆభరణాలను దాచిపెట్టి బట్టలు మార్చుకుని తప్పించుకునేవారు. అయితే పోలీసులు నిఘా పెట్టి వారిని అరెస్టు చేసి కటకటాల్లోకి నెట్టారు. కొన్ని రోజుల పాటు ఇలాంటి కేసులు నమోదు కాలేదు. మళ్లీ ఇంతలోనే చైన్ స్నాచింగ్ జరగడం కలకలం రేపుతోంది.